ఎవరు నమ్మరు. సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి మెయిల్స్ పెడతారు. నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా ఎయిటీన్త్ నుంచి twenty fifth on the at the invitation of the Australian government I'm going. అది వాళ్ళు అక్కడ కూడా మెయిల్స్ పెడతారు. లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను, మీరు చూస్తే కొంతమంది వైకాపా వాళ్ళు ఇట్లనే చేస్తారు. ఏంటంటే వాళ్ళకి వేరే పని ఏమి ఉండదు, పెట్టుబడులు రాకుండా చేస్తారు. అందుకనే కదా ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. అది ప్రజలు కూడా గమనించారు కనుకనే తొంభై నాలుగు శాతం సీట్లలో మమ్మల్ని గెలిపించారు, ఆశీర్వదించారు. చాలా కష్టపడాలి, ఒళ్ళేరు పెట్టుకుని కష్టపడాలి, ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి, ఎకానమీని రివైవ్ చేయాలి, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని నంబర్ వన్ చేయాలి. లెట్ నో ఎవరు నమ్మరు. సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి మెయిల్స్ పెడతారు. నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా ఎయిటీన్త్ నుంచి twenty fifth on the at the invitation of the Australian government I'm going. అది వాళ్ళు అక్కడ కూడా మెయిల్స్ పెడతారు. లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను, మీరు చూస్తే కొంతమంది వైకాపా వాళ్ళు ఇట్లనే చేస్తారు. ఏంటంటే వాళ్ళకి వేరే పని ఏమి ఉండదు, పెట్టుబడులు రాకుండా చేస్తారు. అందుకనే కదా ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. అది ప్రజలు కూడా గమనించారు కనుకనే తొంభై నాలుగు శాతం సీట్లలో మమ్మల్ని గెలిపించారు, ఆశీర్వదించారు. చాలా కష్టపడాలి, ఒళ్ళేరు పెట్టుకుని కష్టపడాలి, ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి, ఎకానమీని రివైవ్ చేయాలి, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని నంబర్ వన్ చేయాలి. Let no.